Hi friends, welcome to my channel. ఏపీలోని విద్యార్థులకు మంత్రి నారా లోకేష్ గారు ఒక గొప్ప శుభవార్త అయితే చెప్పారండి. ఫీజు రీఎంబర్స్మెంట్కి సంబంధించిన అంశంపై కీలక ప్రకటన అయితే చేశారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక్క లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇక వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఏపీ మంత్రి నారా లోకేష్ విద్యార్థులకు తీపి కబురు అయితే చెప్పారు. గత ప్రభుత్వంలోని పెండింగ్ ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలను విడుదల చేస్తామనేసి చెప్పారండి. అలాగే మరో శుభవార్త కూడా చెప్పారు. ఇకపై సెమిస్టర్ వారీగా ఫీజు రీఎంబర్స్మెంట్ సొమ్మును కాలేజీల బ్యాంక్ అకౌంట్లలో జమ చేస్తామని అయితే తెలిపారు. అంటే ఇంతకుముందు ఒకేసారి ఒక సెమిస్టర్కి ఒకేసారి ఇచ్చేసేవాళ్ళు. కానీ ఇప్పుడు సెమిస్టర్ అంటే మూడు నాలుగు సెమిస్టర్లు ఉంటాయి ఒక్కొక్క కాలేజీలో. అట్లా సెమిస్టర్ వారీగా వాళ్ళకి ఈ ఫీజు రీఎంబర్స్మెంట్ని అయితే జమ చేస్తామని చెప్పారు. ఇక రాష్ట్రం ఆర్థికంగా కుదుట పడ్డాక గత ప్రభుత్వ హయాంలో నాలుగు వేల కోట్ల బకాయిలను విడతల వారీగా చెల్లిస్తామని అయితే చెప్పారు. మంత్రి లోకేష్ తిరుపతిలోని శ్రీ పద్మావతి మహిళా యూనివర్సిటీలో పర్యటించారండి. అక్కడ ఏడు పాయింట్ ఐదు కోట్లతో నిర్మించిన ఖేలో ఇండియా మల్టీపర్పస్ ఇండోర్ మైదానం, అలాగే ఏరోబిక్స్, తైక్వాండో, యోగా సెంటర్ని అయితే ప్రారంభించారు. అక్కడ ఇండోర్ గ్రౌండ్లో మంత్రి లోకేష్ గారు సరదాగా షటిల్ కూడా ఆడారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.